Fundamental analysis కానీ మనం నేర్చుకున్నట్టయితే స్టాక్ మార్కెట్లో సెల్ఫ్గా మనకు మనం లాంగ్ టర్మ్లో కానీ షార్ట్ టర్మ్లో కానీ స్టాక్స్ని పికప్ చేసుకోవడానికి మంచి నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేయొచ్చు అన్నట్టు. సో మనం ఈ వీడియోలో fundamental analysis యొక్క ముఖ్య అంశాలను మనం నేర్చుకుందాం. మనం ఫండమెంటల్ అనాలిసిస్లో ముఖ్యంగా ఫినాన్షియల్ స్టేట్మెంట్స్, బ్యాలెన్స్ షీట్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఏంటంటే ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ అన్నట్టు. ఈ ఫినాన్షియల్ స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్స్. ఈ ఫినాన్షియల్ స్టేట్మెంట్లో ప్రాఫిట్ అండ్ లాస్ అంటే లాభ నష్టాలు అంటాం కదా. సో కంపెనీకి ఎంత రెవెన్యూ వస్తుంది, ఎక్స్పెన్సెస్ ఖర్చులు ఎంత అవుతున్నాయి, సో ఈ రెవెన్యూ ఖర్చులు పోగా నెట్ ప్రాఫిట్ ఎంత ఉన్నది అనేది ఈ ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్లో మనకి క్లారిటీగా ఉంటుంది అన్నట్టు. సో ఈ ఫినాన్షియల్ స్టేట్మెంట్లో ఈ ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాలెన్స్ షీట్. ఈ బ్యాలెన్స్ షీట్లో కంపెనీకి ఉన్న అసెట్స్ ఎంత, అప్పులు ఎన్ని ఉన్నాయి, డెట్ ఎంత ఉంది, సో కంపెనీకి ఉన్న ఆస్తులు ఎంత ఉన్నాయి, అప్పులు ఎంత ఉన్నాయి అనేది, అదేవిధంగా ఈక్విటీ మూలధనం గురించి బ్యాలెన్స్ షీట్లో మనకి క్లియర్గా ఇవ్వడం అనేది జరుగుతుంది అన్నట్టు. Next cash flow statement. Cash flow statement అంటే కంపెనీకి అమౌంట్ ఏ రకంగా వస్తుంది, ఎంత అమౌంట్ ఖర్చు అవుతుంది అనేది ఈ క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ క్లియర్ కట్గా చూపిస్తుంది అన్నట్టు. సో మనం ఏదైనా ఒక స్టాక్లో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఈ ఫోర్ బేసిక్ థింగ్స్ అనేది మనం అబ్జర్వ్ చేయాలన్నట్టు. ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో మీకు ఈ financial statements, next balance sheet అనేది ఎక్కడ మనం చెక్ చేసుకోవాలనేది మీకు స్క్రీన్ రికార్డింగ్లో నేను చూపిస్తాను అన్నట్టు. ఫండమెంటల్ అనాలిసిస్లో అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ ఫండమెంటల్ రేషియోలు. ఈ స్క్రీన్లో చూపిస్తున్న ఈ ఫోర్ పాయింట్స్ కానీ మీరు నేర్చుకున్నట్టయితే స్టాక్ మార్కెట్లో స్టాక్ని పికప్ చేసుకోవడానికి కావాల కావాల్సిన నాలెడ్జ్ని మీరు గెయిన్ చేసుకున్నట్టే. ఈ ఇంపార్టెంట్ రేషియోస్ని మనం ఈ ఫోర్ రేషియోస్ని వన్ బై వన్ కూడా మనం ఎక్స్ప్లెయిన్గా డీటెయిల్గా నేర్చుకుందాం. అందులో ఒకటి P E ratio, second one R O E return on equity, third one debt to equity ratio, fourth one E P S earning per share. So ఈ నాలుగు కూడా మనం వన్ బై వన్ రేషియోని నేర్చుకొని అది ఎక్కడ ఉంటుంది, దాన్ని ఏ రకంగా క్యాలిక్యులేట్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టు. కంపెనీ యొక్క బిజినెస్ ఇండస్ట్రీ అనాలిసిస్లో చూసినట్టయితే కంపెనీ ఎటువంటి బిజినెస్ చేస్తుంది, ఈ యొక్క కంపెనీకి భవిష్యత్తులో ఫ్యూచర్లో ఏమైనా డిమాండ్ ఉన్నదా లేదా, డిమాండ్ ఉంటే ఈ సెక్టార్లో ఎంతెంత డిమాండ్ ఉంది అనేది మనం ఈ త్రీ కీ పాయింట్స్ని కూడా అబ్జర్వ్ చేయాలన్నట్టు. మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ, ఆ కంపెనీ సీఈఓ డైరెక్టర్లు ఎలాంటి వ్యక్తులు అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఆ సీఈఓ డైరెక్టర్లు ఎవరు అనేది మనకి N S E and National Stock Exchange and Bombay Stock ఎక్స్చేంజ్లో ఏ కంపెనీకి ఎవరెవరు సీఈఓ డైరెక్టర్ అనేది ఈజీగా క్లియర్ కట్గా రాయడం అనేది జరుగుతుంది. మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఎస్ బ్యాంక్ ఎండి ఉన్నాడు రానా కపూర్, ఫ్రాడ్ చేశాడు. సో ఇలాంటి వ్యక్తులు ఏమైనా ఉండడం వల్ల కంపెనీకి లాస్ అనేది ఉంటుంది అన్నట్టు. సో సీఈఓ డైరెక్టర్లు ఎలాంటి వ్యక్తులు అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. వాళ్ళ యొక్క పరిపాలన, ఒక క్వాలిటీ ఉన్నదా లేదా అబ్జర్వ్ చేసుకోవాలి. గతంలో ఏదైనా మంచి డిసిషన్స్, మంచి నిర్ణయాలు తీసుకున్నారా లేదనేది ఈ బేసిక్ థింగ్స్ అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నట్టు. వాల్యుయేషన్ అన్నట్టు ఏదైనా మనం ఒక వస్తువును కొనుక్కునేటప్పుడు వాల్యుయేషన్ అనేది ఉంటుంది కదా. ఇక్కడ మార్కెట్లో స్టాక్స్ను కొనేటప్పుడు కూడా ఒక వాల్యుయేషన్ అనేది ఉంటుంది. ఒక సెక్టార్ కింద వాల్యుయేషన్, ఒక సెక్టార్ కింద పిఈ రేషియో అనేది ఉంటుంది. ఆ పిఈ రేషియోని మనం అబ్జర్వ్ చేసుకుని కొనుక్కున్నట్టయితే, ఒక వాల్యుయేషన్ ప్రకారం కొనుక్కుంటే రేపు పొద్దున్న మనకి ప్రాఫిట్స్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇన్ఫోసిస్ అనే స్టాక్ని తీసుకున్నాం. ఇన్ఫోసిస్ అనే స్టాక్ని తీసుకునేటప్పుడు దాని యొక్క పిఈ రేషియో IT సెక్టర్కి సంబంధించి P E ratio twenty eight percentage. ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్లో ఇప్పుడు as of now twenty one పర్సెంటేజ్లో trade అవుతుంది. సో ఈ ట్వంటీ వన్ పర్సెంటేజ్ ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇన్ఫోసిస్ అనేది టెక్నికల్గా ఫండమెంటల్గా వెరీ స్ట్రాంగ్ స్టాక్ కాబట్టి సో మనకి పిఈ రేషియో తక్కువలో దొరుకుతుంది కాబట్టి మనం కొనుక్కోవచ్చు అనొచ్చు. సో ఈ రకంగా మనం ఒక కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు దాని వాల్యుయేషన్ కూడా మనం చూసుకోవాలన్నట్టు.
పిఈ రేషియో అంటే ఏమిటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పిఈ రేషియో అనేది ప్రైస్ టు ఎర్నింగ్ రేషియో. ఒక కంపెనీకి పెట్టుబడి మనం పెట్టేటప్పుడు తిరిగి చెల్లించే ధరకు వ్యతిరేకంగా ఆ కంపెనీ ఎంత అమౌంట్ సంపాదిస్తుంది అనేది ఈ P E ratio. P E ratio is equal to share ధర divided by E P S, earning per share అన్నట్టు.
నేను మీకు పిఈ రేషియోని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వైట్ బోర్డ్ మీద ఒక స్క్రీన్ షాట్ అనేది కాపీ చేసి పేస్ట్ చేశాను. ఈ స్క్రీన్ షాట్ నేను మనీ కంట్రోల్ వెబ్సైట్లోకి వెళ్ళి కాపీ చేసి ఈ వైట్ బోర్డ్ మీద పేస్ట్ చేయడం జరిగింది. ఇదిగోండి, మనీ కంట్రోల్ వెబ్సైట్లోకి వెళ్ళినాక ఐటీసీ షేర్ యొక్క వాల్యూని నేను కాపీ చేసి ఆ యొక్క వైట్ బోర్డులో నేను పేస్ట్ చేశాను. ఐటీసీ షేర్ ఎంత ఉంది? నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ యాభై ఐదు పైసలు ఉంది. ఈ రకంగా మీరు స్క్రోల్ డౌన్ చేస్తే కింద ఈ వాల్యూలు ఉన్నాయి కదా, ఈ యొక్క స్క్రీన్ షాట్ని నేను కట్ చేసి వైట్ బోర్డ్ మీద పేస్ట్ చేశాను. అదే వాల్యూస్ అన్నట్టు ఇవి. సో ఇప్పుడు మనం పిఈ రేషియోని ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే P E ratio is equal to share ధర డివైడెడ్ బై ఒక షేర్కు వచ్చిన లాభం, ఈపీఎస్ అంటే ఎర్నింగ్ పర్ షేర్ అన్నట్టు. ఇక్కడ షేర్ ప్రైస్ ఎంత? I T C four twenty one point five five ఉంది, four twenty one point five five ఉంది, four twenty one point five five divided by E P S earning per share value ఎక్కడ మనకు ఉంటుంది? ఇదిగోండి ఇక్కడ ఉంటుంది, sixteen point zero nine divided by divided చేస్తే twenty six point two zero అనేది వచ్చింది. దీన్నే మనం పిఈ రేషియో అంటాము. ఈ పిఈ రేషియో అనేది ఈ రకంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ పిఈ రేషియో అనేది ఉంటుంది అన్నట్టు. అంటే పిఈ రేషియో ఎక్కువ ఉందనుకోండి, అది డిమాండబుల్ స్టాక్ అన్నట్టు. అంటే యాక్చువల్లీ ఈ ఐటీసీ యొక్క సెక్టార్ పిఈ రేషియో ఎంత ఉంది? Twenty five. ఈ IT ITC సంబంధించి ఈ ఈ కంపెనీకి పిఈ రేషియో ఈ twenty five point three six వరకు కొనొచ్చు. కానీ ఇప్పుడు ఎంత ఉంది? Twenty six point two zero ఎక్కువ ఉంది అన్నట్టు. అంటే ఎక్కువ ఉన్నా సరే ఈ షేర్ని కొంటున్నారంటే ఇది డిమాండబుల్ స్టాక్ అన్నట్టు. సో పిఈ రేషియో తక్కువ ఉందనుకోండి, ఆ షేర్ యొక్క పిఈ రేషియో కన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఈ P E ratio twenty five point three six ఉండాలి, అదే twenty one point twenty two point ఉన్నదనుకోండి, సో ఇంకా తక్కువకు దొరుకుతుంది కాబట్టి ఫ్యూచర్లో ఈ యొక్క షేర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి పిఈ రేషియో కంటే తక్కువలో ట్రేడ్ అవుతుంది కాబట్టి ఆ షేర్ని మనం కొనుక్కో కొనుక్కోవచ్చు అన్నట్టు. సో పిఈ రేషియో తక్కువ ఉన్నా సరే కొనుక్కునేటప్పుడు ఎందుకు అసలు పిఈ రేషియో తగ్గింది, ఈ కంపెనీకి ఏమైనా నెగిటివ్స్ ఉన్నాయా, లేదనుకుంటే టెక్నికల్గా ఏమైనా తగ్గిందనేది చూసుకొని కొనుక్కోవడం వల్ల ఈ మనకి మంచి రిటర్న్స్ అనేది ఇస్తుంది అన్నట్టు. సో ఈ రకంగా మనం పిఈ రేషియోని కనుక్కోవాలన్నట్టు.
మనం ఈ వీడియోలో ఆర్ఓఈ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆర్ఓఈ అంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ. అంటే ఏదైనా ఒక షేర్ హోల్డర్స్ ఏదైనా ఒక కంపెనీలో పే డబ్బుని ఇన్వెస్ట్ చేసినప్పుడు వచ్చిన ప్రాఫిట్ యొక్క పర్సంటేజ్ని ఆర్ఓఈ అంటారు. అంటే షేర్ హోల్డర్ల పెట్టుబడి మీద వచ్చిన లాభం అన్నట్టు. R O E is equal to net profit divided by share హోల్డర్ల equity into హండ్రెడ్ని మనం క్యాల్కులేట్ చేస్తే ఈ ఆర్ఓఈ అనేది వస్తుంది అన్నట్టు. మనం ఆర్ఓఈ యొక్క క్యాల్కులేషన్ అనేది చూసుకున్నట్టయితే R O E is equal to net profit divided by share holder equity into hundred అని చెప్పుకున్నాం కదా. ఈ నెట్ ప్రాఫిట్ అంటే కంపెనీకి వచ్చిన నికర లాభం, ట్యాక్స్ తర్వాత ఏదైతే మిగులుతుందో దీన్ని నెట్ ప్రాఫిట్ అంటారు. ఈ షేర్ హోల్డర్ల ఈక్విటీ అనేది equity share capital plus reserve రెండు కలిపితే ఈ షేర్ హోల్డర్ల ఈక్విటీ అనేది వస్తున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి నెట్ ప్రాఫిట్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చింది, షేర్ హోల్డర్ల ఈక్విటీ టూ ఫిఫ్టీ క్రోర్స్ ఉంది. అంటే ఆర్ఓఈని మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? Fifty by two fifty crores into hundred. So fifty by two fifty క్రోర్స్ని మనం డివైడ్ చేస్తే zero point two zero into hundred అంటే ట్వంటీ పర్సెంటేజ్. అంటే షేర్ హోల్డర్ డబ్బు మీద ఆ కంపెనీ ట్వంటీ పర్సెంటేజ్ లాభాన్ని ఎర్న్ చేస్తుంది అన్నట్టు. ఈ రకంగా మనం ఆర్ఓఈని క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నట్టు. ఈ ఆర్ఓఈ అనేది కంపెనీ యొక్క ప్రాఫిట్ని తెలియజేస్తుంది. కంపెనీ ఏ రకంగా పనిచేస్తుంది అనేది కూడా ఈ ఆర్ఓఈ ప్రకారం అర్థమవుతుంది. ఈ ఆర్ఓఈ కానీ ఎక్కువ ఉంటే కంపెనీ యొక్క ఫండమెంటల్స్ చాలా మంచిగా ఉన్నాయని అర్థం అన్నట్టు. ఈపీఎస్ అంటే ఎర్నింగ్ పర్ షేర్, అంటే ఒక షేర్ మీద కంపెనీ ఎంత ఎర్న్ చేస్తుంది అనేది తెలియజేస్తుంది ఈ ఈపీఎస్ అనేది. దీని యొక్క ఫార్ములా దగ్గరకు వచ్చేసరికి E P S is equal to net profit minus preference divided by number of equity షేర్స్ని కానీ మనం క్యాలిక్యులేట్ చేస్తే ఈ ఈపీఎస్ అనేది వస్తుంది. నెట్ ప్రాఫిట్ అంటే ట్యాక్స్ తర్వాత మిగలగా వచ్చిన ప్రాఫిట్ని నెట్ ప్రాఫిట్ అంటారు. ప్రిఫరెన్స్ డివిడెండ్ అంటే కంపెనీ షేర్ హోల్డర్లకి ఇచ్చిన డివిడెండ్ని ప్రిఫరెన్స్ డివిడెండ్ అంటారు. ఈక్విటీ షేర్స్ అంటే మార్కెట్లో ఉన్న షేర్లు ఏవైతే ఉన్న ఈ నెంబర్ ఆఫ్ ఈక్విటీ షేర్లు ఎన్ని ఉన్నాయో దాన్ని ఈక్విటీ షేర్స్ అంటారు. ఇవన్నీ కూడా మీకు బ్యాలెన్స్ షీట్లో ఉంటాయి అన్నట్టు. Net profit, preference dividend, equity shares అనేది మనకి ఈ యొక్క బ్యాలెన్స్ షీట్లో ఉండడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఈపీఎస్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలని మనం చూసినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి నెట్ ప్రాఫిట్ టెన్ క్రోర్స్ ఉన్నది. అదేవిధంగా డివిడెండ్స్ ఆ కంపెనీ వన్ క్రోర్ డివిడెండ్ ఇచ్చింది. Total number of equity shares two crores ఉన్నాయి. మనం ఈపీఎస్ ప్రిన్సిపాల్ ప్రకారం కానీ మనం చూసుకున్నట్టయితే టెన్ మైనస్ వన్ క్రోర్ని చూసుకున్నట్టయితే nine crores divided by two క్రోర్స్తో మనం డివైడ్ చేస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అంటే ఆ షేర్ మీద ఆ కంపెనీ నాలుగు రూపాయల యాభై పైసలు ఎర్న్ చేస్తుంది అన్నట్టు. ఈ ఈపీఎస్ సాధారణంగా లాభాన్ని సూచిస్తుంది. అదేవిధంగా మనం మొదటి వీడియోలో చెప్పుకున్నాం, పిఈ రేషియోని క్యాలిక్యులేట్ చేయడానికి కూడా ఈ ఈపీఎస్ అనేది పనిచేస్తుంది. ఈపీఎస్ అనేది మనం కంపేర్ చేస్తే ప్రతి ఇయరు కంపెనీ గ్రోత్ అవుతుందా లేదనేది మనకి ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది అన్నట్టు. ఈ రకంగా ఈ ఈపీఎస్ అనేది వర్కౌట్ అవుతుంది అన్నట్టు. డెట్ ఆన్ ఈక్విటీ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డెట్ ఆన్ ఈక్విటీ అంటే చాలా ఇంపార్టెంట్. కంపెనీ యొక్క అప్పుకు సంబంధించి ఈ డెట్ ఆన్ ఈక్విటీ చాలా క్లిస్టర్ క్లియర్గా చూపిస్తుంది. డెట్ ఆన్ ఈక్విటీ రేషియో అనేది మనకు చాలా important. For example debt on equity అంటే కంపెనీ యొక్క మొత్తం అప్పు షేర్ హోల్డర్ల పెట్టుబడితో కానీ మనం కంపేర్ చేసిన రేషియో, ఒక పర్సంటేజ్ అన్నట్టు. సో ఇది కంపెనీ యొక్క ఫినాన్షియల్ రుణభారం మీద ఎంత ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఫార్ములా దగ్గరకు వచ్చేసరికి debt on equity ratio is equal to total debt divided by share holder equity. Total debt అంటే ఏంటంటే short term plus long term డెట్ని కలిపి టోటల్ డెట్ అంటారు. షేర్ హోల్డర్ ఈక్విటీ అంటే equity share holder plus reserves. ఇదివరకు చెప్పాను కదా, షేర్ హోల్డర్ ఈక్విటీని ఈ రకంగా ఈ రెండు కలిపితే షేర్ హోల్డర్ ఈక్విటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ యొక్క అప్పు రెండు వందల కోట్లు ఉంది, share holder equity four hundred crores ఉంది. దీన్ని కానీ మనం డెట్ ఆన్ ఈక్విటీ రేషియో ఫార్ములాతో కానీ కంపేర్ చేసి క్యాలిక్యులేట్ చేస్తే two hundred divided by four hundred అంటే జీరో పాయింట్ ఫైవ్ జీరో, అంటే ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి షేర్ హోల్డర్లకి పెట్టుబడి జీరో పాయింట్ ఫైవ్ జీరో అప్పు అనేది ఉందన్నట్టు. సో ఈ ఎంతవరకు అప్పు ఉండాలి, అసలు ఈ అప్పు అనేది ఎంత పర్సంటేజ్లు ఉన్నది ఉండాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం డెట్ ఆన్ ఈక్విటీ రేషియో ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ ఉంటే మనం ఎటువంటి కంపెనీల్లో నైనా సరే ఇన్వెస్ట్ చేయొచ్చు అనేది ఈ డెట్ ఆన్ ఈక్విటీని మనకి క్లియర్ కట్గా చూపిస్తుంది. మనం ఇదివరకు క్యాలిక్యులేట్ చేసిన ప్రకారం జీరో పాయింట్ ఫైవ్ జీరో ఉంది కాబట్టి ఆ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. జీరో నుంచి వన్ పర్సెంటేజ్ లోపు ఉంటే ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయొచ్చు. వన్ నుండి టూ పర్సెంటేజ్ కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఆ కంపెనీ యొక్క గ్రోత్ కోసమని అది అప్పు చేసి ఉండొచ్చు. కాబట్టి అబౌవ్ టూ పర్సెంటేజ్ ఏదైతే ఉంటుందో అటువంటి కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆలోచించాలన్నట్టు. సో ఈ డెట్ ఆన్ ఈక్విటీ రేషియో అనేది చాలా important tool. So two percentage ఏదైతే అబౌవ్ కంపెనీలో అప్పు ఎక్కువ ఉన్నదో ఒకటికి రెండు సార్లు చూసి మనం ఇన్వెస్ట్ చేయడం మంచిదన్నట్టు.